ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం సింహరాశి వారికి ఈ జూన్ నెల పదిహేను, పదహారు, పదిహేడవ తారీఖులలో వీరికి ఈ మూడు రోజులు అదృష్టమే అదృష్టంగా నడుస్తుంది. వీరికి ఈ మూడు రోజులు అదృష్టం ఏ విధంగా వస్తుంది, ఏ పనులు చేయటం వల్ల వీరికి అదృష్టం కలిసి వస్తుంది, అలాగే వీళ్ళకి అదృష్టం పడేటువంటి ఆలోచనలు ఏమున్నాయి ఉన్నాయా, అదృష్టానికి సంబంధించినటువంటి సంఘటనలు ఏమైనా జరుగుతున్నాయా అనే పూర్తి అంశాలపై మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి సింహరాశి వారు ఎవరైనా కానీ మా వీడియోని మొట్టమొదటిసారి చూస్తున్న వారైతే తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ అయితే ఇవ్వండి, పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే నొక్కండి. ఇక సింహరాశి వారైతే నక్కతోక తొక్కినట్లే వీరు ఊహించినది జరగదు అనుకున్నది కూడా ఖచ్చితంగా జరుగుతుంది. కాలజ్ఞానం ప్రకారము ఈ మూడు రోజులు వీరికి చాలా అదృష్టంగా ఉండబోతుంది. వీరి యొక్క అదృష్టానికి ఏ విధంగా వీరు ఏ విధంగా నడుస్తారు, ఆ అదృష్టం వీరికి ఎటు నుంచి రాబోతుంది, ఏ పనుల వల్ల వీరికి అదృష్టం కలిసి రాబోతుంది అనే పూర్తి అంశాలపై మనం ఈరోజు ఈ వీడియో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. కాబట్టి ముఖ్యంగా వీరికి ఈ యొక్క పదిహేను, పదహారు, పదిహేడవ తేదీలలో కూడా వీరికి చాలా కలిసొచ్చే అదృష్టాన్ని ఆకర్షించే సమయంగా ఉంది. ఈ మూడు రోజులు కొన్ని ప్రత్యేకమైన పనులు చేస్తే వీరికి ధన ప్రశంసలు, ధనము లేదా ప్రశంసలు, అవకాశాలు, సంబంధాలు కలిసి తిరిగి రావచ్చు. వీరు చేయవలసినటువంటి పనులు ఎన్నో కూడా ఉన్నాయని మనం ప్రత్యేకంగా జరగవచ్చు. ఎన్నాళ్ళుగానే ఎదురు చూస్తున్నటువంటి కొన్ని పనులు కూడా బ్రేక్ డౌన్ అవుతున్న పనులు కూడా వీరికి ముఖ్యంగా మళ్ళా కూడా మంచిగా ముందుకు వెళ్ళే అవకాశాలు ఇంకా కూడా కొన్ని కనిపిస్తూ ఉన్నాయి. అయితే సింహరాశి వారి యొక్క జీవితంలో గనక మనం చూసుకున్నట్లుగా అయితే వారు ఎప్పుడూ కూడా చాలా ఆనందంగా ఉండేంత వ్యక్తులు. వారి యొక్క జీవితంలో ఎప్పుడూ కూడా సాధించేంత శక్తివంతమైన కలిగిన వారు. సింహరాశి వారి యొక్క మనస్తత్వంలో ప్రజెంటు ఈ మూడు రోజులలో వీరి యొక్క జీవితంలో జరుగుతున్నటువంటి మనస్తత్వ విషయాల్లో చూస్తే వీరికి చాలా ప్రత్యేకమైనటువంటి ఆలోచనలు, చాలా ప్రత్యేకమైనటువంటి పనులు వీరికి జరుగుతున్నాయి. వారు ఈ పదిహేను, పదహారు, పదిహేడవ తేదీలో వీరికి గ్రహస్థితి అనేది ప్రస్తుతం సూర్యుడు వీరి రాశిలో మంచి స్థితిలో ఉన్నాడు. అంటే శని భగవానుడు మరియు మంగళుడు కొంత ఒత్తిడి సృష్టించే స్థితిలో ఉన్నప్పటికీ గురువు నుంచి మంచి ఆశీర్వాదం కొంతమేరకు వీరికి చాలా ఆనందాన్ని కలిగిస్తుంది. చంద్రుడు స్థితి ఈ రోజుల్లో చాలా మూడ్ స్వింగ్స్కి చాలా కారణం కావచ్చు. కాబట్టి ఏదైనా కానీ వీరికి ఒక కొత్త నిర్ణయాలు తీసుకోవడంలో చాలా ధైర్యంగా ముందుండే గ్రహస్థితి ఈరోజు వీరికి చాలా అద్భుతంగా ఉండబోతుంది. అలాగే తమకు నచ్చిన పనిలో రిస్క్ తీసుకోవడానికి కూడా ఈరోజు చాలా ఈ మూడు రోజులు కూడా అస్సలు వెనకాడరు. దానిలో కూడా కొద్దిగా ముందుకు వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. ఖచ్చితంగా వీరైతే మాత్రం ఈ మూడు రోజులు కూడా నేను చేయగలను ఒక ఆత్మవిశ్వాసంతో ఖచ్చితంగా అయితే ఉంటారు. అలాగే ఇతరుల కన్నా కూడా తాము ముందుండగలనని ఏదైనా నేను చేయగలనని, గెలవగలనని, చిన్న పోటీ ఉన్నా, పెద్ద పోటీ ఉన్నా కూడా వీరికి అటువంటి వాటి మీద కూడా పెద్దగా ఇంట్రెస్ట్ అనేది ఎక్కువగా కలుగుతుంది. అయితే ఈ మూడు రోజులు కూడా వీరికి చాలా పాజిటివ్ దిశగా తీసుకుంటే మాత్రం మంచి విజయాలు సాధించవచ్చు. అలాగే వీరి యొక్క జీవితంలో మొదటి కానించి కూడా కుటుంబం పట్ల ఎంతో భ భక్తి శ్రద్ధలతోటి చాలా నియమ నిబంధనలతోటి వారైతే చూసుకుంటూ ఉంటారు. అలాగే వారికి సంతానానికి సంబంధించిన పిల్లల వల్ల కూడా ఒక మంచి ప్రశంసలు అందుకునే అవకాశాలు, అలాగే స్వన స్వభావం కూడా వీరికి ఎక్కువగా ఉంటుంది. చిన్నపిల్లల కుటుంబ సభ్యులపై కూడా వీరి యొక్క మంచి గమ్యస్థానాన్ని నిలపజేసి, ఆందోళన ఏదైనా ఉంటే తొలగించి వాటిలలో కూడా వీరిని కొంచెం ముందుగా బయటకు తీసుకెళ్లే అవకాశాలు కూడా కొంచెం కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా మనం చూస్తే అభిప్రాయ భేదాలైతే వీరికి పాత సమస్యలు సర్దుబాటు చేసుకునే అవకాశాలు, ఎదుటివారి మాట వినక తన జతగా చూసుకునే అవకాశాలైతే వీరికి బలంగా కనపడుతున్నాయి. కాబట్టి ఈ మూడు రోజులు కూడా వీరికైతే మాత్రం కొన్ని విలువైన పనులు, అసలు మంచి సూచనలు ఏమున్నాయి, అసలు వీళ్ళకి అదృష్టం కలిసొచ్చే సూచనలు ఏంటంటే, ఏదైనా కానీ పాత బిల్లులు, గతంలో రావాల్సిన డబ్బులు వీరికైతే ఖచ్చితంగా బిల్లులు క్లియర్ అయ్యే అవకాశం ఉంది. దానివల్ల వీరికి ఒక అదృష్టంగా వీరికైతే ఆనందపడతారు. అలాగే మిత్రులతోటి కొద్ది భవిష్యత్తులో ఒక మంచి ప్రణాళికలు చర్చించడం, వ్యాపారంలో ఒక కొత్త ఒప్పందాలు రావడం అనేది వీరి యొక్క జీవితాన్ని మార్చేస్తుంది. అసలు ఆనందకరంగా అటువంటి జీవితాలైతే కలిగిస్తుంది. అందువలన ఈరోజు వీరైతే మాత్రము ఖచ్చితంగా తెల్ల వస్త్రాలు కూడా ధరించడం చాలా మంచిది. అమ్మవారిని కమల పుష్పాలతో కూడా పూజించే ఎంతో మంచిది. అలాగే వీరైతే మాత్రము ఇంట్లో ఏదైనా గాని ఒక నూతనమైన శుభకార్యానికి ఎన్నాళ్ళుగా జరగని శుభకార్యం, ఎన్నాళ్ళుగా అవ్వదు, అవ్వదు, కాదు అనుకున్న శుభకార్యం కూడా వీరికి కొంచెము ఆ యొక్క శుభకార్యాలు మొదలవడం కూడా కొంచెం జరుగుతుంది. వాహనాలు, నూతనమైనటువంటి వాహనాలు కూడా కొనుగోలు చేసే అవకాశాలు వీరికి ఎక్కువగా ఉన్నాయి. ఇది ఒక శుభప్రదమైన ఒక అదృష్టకరంగా కనపడుతుంది. ఆ వాహనం ద్వారా వీరికి చాలా మంచిగా రాబోతుంది. అలాగే న్యాయపరమైనటువంటి సమస్యల నుండి ఏదైనా కానీ అదృష్టవంతమైనటువంటి వాతావరణాలు వీరికి కనపడే అవకాశాలు ఉన్నాయి. కనుక ఏదైనా కోర్టుకు సంబంధించిన ఏదైనా ఉంటే ఆ రోజు కొంచెం నలుపు వస్త్రాలు ధరించవచ్చు. అలాగే ఉదయం ఉదయం ఎడమ చేతితోటి నెయ్యితో దీపం వెలిగించడండి. అలాగే ఉదయం ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల లోపల వీరికైతే మాత్రం కొన్ని కొన్ని పనులు, ముఖ్యమైన పనులు కూడా అయ్యే అవకాశాలు కూడా కొంచెం కనిపిస్తూ ఉన్నాయి. అలాగే మనం గనక చూసినట్లయితే ఈరోజు వీరి యొక్క జీవితంలో మళ్ళా ప్రమోషను, మార్కెటింగ్ సంబంధించిన పనులలో కూడా ఇది ఒక బెస్ట్ రోజుగా మనం పరిగణించవచ్చు. ఈ మూడు రోజులు కూడా వీరికి ఈ యొక్క ప్రమోషన్లలో కూడా మంచి గుడ్ న్యూస్లు అయితే రాబోతున్నాయి. ఆ యొక్క ముఖ్యమైనటువంటి పనులలో, ఆ యొక్క ముఖ్యమైనటువంటి అదృష్టంలో కలిసి వచ్చే అవకాశాలు, అందు నుంచి వీరికి డబ్బులు యోగం కూడా ఉంది. అలాగే వ్యాపారంలో కొత్త వ్యూహాలు కూడా ప్రారంభిస్తారు. ఆ యొక్క వ్యూహాలతోటి వీరైతే ఖచ్చితంగా సాధించే అవకాశాలు చాలా ఎక్కువ కనపడుతున్నాయి.
కాబట్టి ఈ యొక్క కొత్త ఆలోచనలు గానీ, కొత్త పనులు గానీ చేయాలనే ఉత్సాహం అయితే వీరికి పెరుగుతుంది. ఆ ఉత్సాహంలో వీరికి అనుకోకుండా ఆకస్మికతగా ఆకస్మిక ధనం కూడా వీరికి చేతికొస్తుంది. ఆ యొక్క ధనం వలన వీరు నూతనమైనటువంటి పనులు కూడా సార్ ప్రారంభించి, ఆ పనులలో కూడా వీరు విజయవంతంగా వీరైతే ముందుకు వెళ్ళే అవకాశాలైతే చాలా బలంగా కనిపిస్తూ ఉన్నాయి. ఇక చివరికి మనం చూసుకుంటే ఈ మూడు రోజులు కూడా వీరికి సహనము మరియు ఆత్మవిశ్వాసము మరియు పరిపక్వత కలిగి ఉంటే ఉంటారు. అప్పుడు వీరి యొక్క మంచి అవకాశాలు ఏదైనా మొదలుపెట్టేటటువంటి ఏదైనా ఉన్నా కూడా ఆ అవకాశాలు ఖచ్చితంగా వీరికైతే కనపడుతున్నాయి. అలాగే ఎవరి మాటలు కూడా గుండెకి దగ్గరగా తీసుకోకుండా పాజిటివ్ దృక్పథంతో ఉంటే వీరికి మంచి ఫలితాలైతే ఉంటవి. వీరికి ఏదైనా కానీ పాత బాకీలే కానీ, పాత వసూలయ్యే వాటిల్లో పడి ఆర్థిక రుణాలకు సంబంధించిన వాటిల్లో అయితే మాత్రము వీరికి ఖచ్చితంగా ఆ రుణ బాకీలు ఏదైతే ఉన్నాయో అలాంటి వాటికి కూడా వీరికి పూర్తిగా తగ్గిపోయే అవకాశాలు కూడా ఉన్నాయి. అసలు ఒక మాటలో చెప్పాలంటే వీరికి ఆత్మవిశ్వాసము మరియు ధైర్యం మరియు కొంత సంతోషము ప్లస్ చిన్న చిన్న ఆందోళన కలిగి ఈ మూడు రోజులు కూడా సింహరాశి వారి యొక్క జీవితంలో అసలు వీరికి అన్ని రంగాలలో కూడా వీరికి అభివృద్ధికరంగా అయితే కనపడుతుంది. అందువలన వీరికైతే మాత్రము దేంట్లో కూడా వీరు వెనక తిరిగి చూడాల్సిన అవసరం అయితే లేదు. ఈ మూడు రోజులు కూడా సింహరాశి వారికి ప్రేమలో చాలా ఓపికగా ఉంటే మాత్రము పాత విభేదాలు కూడా తొలగిపోయి, పాత పరిచయాలు కూడా మీకు మళ్ళా కూడా మీ దగ్గరకొచ్చేసి ఒక కొత్త అడుగు వేయడానికి మీకైతే అవకాశం ఉంది. ఆ అడుగు వేయటం వేయటంతోటే మీకు ఆనందం ఎక్కడ లేని ఆనందం మీకైతే ఖచ్చితంగా దక్కుతుంది. అలాగే కొద్దిగా కొత్త కాంట్రాక్ట్‌ల విషయంలో కూడా మీకు కొత్త అవకాశాలు జరుగుతాయి. దానివల్ల ధనయోగం కలుగుతుంది. దానివల్ల కూడా మీకు అదృష్ట యోగం అనేది కొద్దిగా కలిసొచ్చే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా ఉన్నవి. అలాగే మీకు మీరు నీటి తీసుకునే శ్రద్ధ చాలా జాగ్రత్తగా పెట్టాలి. హైడ్రేషన్ ఎందుకంటే ఆరోగ్యపరంగా కూడా చిన్న చిన్న సమస్యలు, ఇబ్బందులు వచ్చే అవకాశాలు కూడా ఉన్నందువలన ఇక ఈ మూడు రోజులు కూడా మీకు ప్రత్యేక ధనాకర్షణ శక్తివంతమైన తంత్రాలు కూడా మీరు చిన్న చిన్న ఈ పరిహారాలు కూడా మీరు చేసుకుంటే మీకు ఈ యొక్క అదృష్టం అనేది పూర్తిగా కలిసొస్తుంది. కాబట్టి ఈ చిన్న చిన్న పరిహారాలు కూడా ఈ మూడు రోజులు మీరైతే చేసుకోండి. మీకైతే చాలా అద్భుతంగా ఉంటుంది. ప్రతిరోజు ఉదయం కూడా మీరైతే సూర్య పూజ అనగా సూర్య ఆరాధన అయితే మీరు చేయాలి. ఉదయానికి సూర్యోదయానికి ముందుగా లేచి స్నానం చేసి త్రాగునీటిని తులసి ఆకులు వేసి మూడు సార్లు సూర్యుడికి అర్పించాలి. అలాగే ఓం హ్రూం హ్రీం సూర్యాయ నమః అనే మంత్రాన్ని పదకొండు సార్లు మీరు గనక పఠించినట్లయితే ఇది మీలో ఉన్నటువంటి ధన ప్రవాహాన్ని పెంచి అదృష్టం కలిసించి అదృష్టానికి అదృష్టం కలిగించే అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి. అలాగే ఈ మూడు రోజులు మీరైతే గనక చేసినట్లుగైతే ఖచ్చితంగా ఇంట్లో తూర్పు లేదా ఉత్తర దిశలో మాత్రము ఒక చిన్న కుబేర యంత్రాన్ని స్థాపించండి. ప్రతిరోజు కూడా దీపం వెలిగించి కుబేరుడికి ఓం యక్షాయ కుబేరాయ వైశ్రాయ ధన ధాన్యాధిపతయే నమః అనే మంత్రాన్ని మీరు ఇరవై ఒక్కసార్లు జపించాలి. మరలా ఒకసారి చెప్తాను. ఓం యక్షాయ కుబేరాయ వైశ్రవణాయ ధన ధాన్యాధిపత పతయే నమః అనే మంత్రాన్ని మీరు ఇరవై ఒక్కసార్లు పఠించడం వలన మీకు బ్రహ్మాండంగా ఉంటుంది. ఈ తేదీల్లో కనీసం ఒక పేద కుటుంబానికైనా అన్నదానం చేయండి. మీ శరీరం నుండి దోషాలు తొలగించి ధనాన్ని ఆకర్షిస్తుంది. కాబట్టి మీరు తులసి మొక్క కూడా నీళ్లు పోయడం వల్ల కూడా చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఈ మూడు రోజులు మీరు శ్రద్ధగా పూజలు చేస్తే శని, గురు, సూర్య, కుబేర అనుగ్రహంతో ఆర్థిక స్థితి అయితే మీకు బ్రహ్మాండంగా మెరుగుపడుతుంది. ముఖ్యంగా సింహరాశి వారికి ఈ మూడు రోజులు కూడా ప్రత్యేక ధనయోగం కలిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నందువలన ఈ ప్రయత్నాలు మీరైతే చేయండి. ఖచ్చితంగా మీకు రిజల్ట్ అయితే ఉంటుంది. శుభం.